గడిచిన జ్ఞాపకం, గతం ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది. ప్రస్తుతంతో చూసుకుంటే గడిచిన రోజులు కానీ గడిచిన జీవితం కానీ ఎంతో గొప్పగా అనిపించడం సర్వసాధారణం. అందులోనూ ఎప్పుడూ మనం గతం గురించి ఎక్కువగా మాట్లాడుకునే మన చిత్రసీమ రంగంలో, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో జరిగిన సంఘటనలు మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలని నేను మీ ముందుకి తీసుకువస్తూనే ఉన్నాను. దాన్ని మీరు కూడా ఎంతో బాగా ఆదరిస్తున్నారు. సరే, ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి మీకు తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన ఓ గొప్ప నటికి సంబంధించిన విషయం అండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చెప్పాలంటే తెలుగు చలనచిత్రసీమ రంగంలో ఈ దర్శకుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది అని అనడంలో ఎలాంటి సందేహం లేదంటాను. రాముల వారి పాదం తగిలి రాయి అహల్యగా మారింది ఎంత నిజమో, ఈ దర్శకుడి చేయి పడితే ఆ హీరోయిన్ దశ తిరిగినట్లే అని అనడంలో కూడా ఎలాంటి సందేహము లేదు మన Tollywood ఇండస్ట్రీలో. అలా ఈ దర్శకుడి కన్ను పడింది అంటే ఇక ఆ హీరోయిన్పై కెమెరా కన్ను తప్పదని చెప్పాల్సిందే. ఉన్నంతకాలం వరుస సక్సెస్లతో, వరుస సినిమాలతో హీరోయిన్లుగా, స్టార్ హీరోయిన్లుగా ఇండస్ట్రీని ఏలిన వాళ్ళు అవుతారు. అలాంటి గొప్ప దర్శకుడు ఎవరో కాదండి, దాసరి నారాయణరావు గారు. చిత్రసీమ రంగంలోకి దర్శకుడిగా అడుగుపెట్టిన ఆయనలో ఉన్న ఓ ప్రత్యేకత హీరోయిన్లని, కొత్త హీరోయిన్లని తెలుగు వెండితెరకి పరిచయం చేయడం. అలా జయసుధ గారి నుంచి మొదలుకొని జయప్రద గారు కావచ్చు, శ్రీదేవి గారు కావచ్చు, విజయశాంతి కావచ్చు, ఇలా ఎందరో హీరోయిన్లని తెలుగు వెండితెరకి పరిచయం చేశారు. ఆ హీరోయిన్ల సినీ ప్రయాణం ఎలా సాగిందో మనందరికీ తెలుసు. అయితే అలా దాసరి నారాయణరావు గారు 1980లో ఓ సినిమా తీస్తున్నారు. అది 4 భాషల్లో వచ్చే సినిమా. ఆ సినిమాలో హీరో హీరోయిన్లు ఒకరే, కానీ మిగతా ఆర్టిస్టులు మాత్రం ఆయా భాషలకి సంబంధించిన వాళ్ళు. అయితే హీరోయిన్ తన ఎంచుకున్న పాత్ర కోసం, అమ్మాయి కోసం వెతుకుతూ ఆ రోజుల్లో ఆర్టిస్టులకి కాస్ట్యూమ్స్ ఆయనే సెలెక్ట్ చేసే నేపథ్యంలో షాపింగ్ అని వెళ్ళారట. అక్కడికి షాపింగ్ కోసం ఓ అందమైన అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని చూడగానే దాసరి నారాయణరావు గారికి, అబ్బా ఈ అమ్మాయి నేను అనుకుంటున్న పాత్రకి సరిగ్గా సరిపోతుంది అనిపించిందట. వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, మీకు సినిమాల్లో నటించే ఇంట్రెస్ట్ ఉందా అని అడిగిందట. ఆ అమ్మాయికి తెలుగు అర్థం కాలేదు. తర్వాత ఇంగ్లీష్లో అడిగితే యాక్టింగ్గా I'm not interested అని చెప్పేసిందట. సరే అని ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఓ 2 రోజులకి మళ్ళీ దాసరి నారాయణరావు గారికి ఓ వ్యక్తి నుంచి ఫోన్ వచ్చింది.
సార్, మిస్టర్ దాసరి నారాయణరావు గారు ఉన్నారా అంటే నేనే మాట్లాడుతున్నాను అని అన్నారు. అవునండి, మొన్న మీరు మా అమ్మాయిని చూసి సినిమాల్లో యాక్ట్ చేస్తావా అని అడిగారట కదా, నేను ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నాను సార్, మీరు ఎక్కడుంటారో చెప్పండి, ఎన్నింటికి రావాలో చెప్తే నేను మీతో మాట్లాడతాను అని అన్నారట. అలా అతడు తన కూతురిని తీసుకుని దాసరి నారాయణరావు గారి ఆఫీస్కి రావడం జరిగింది. ఇక దాసరి నారాయణరావు గారితో తండ్రి మాట్లాడడం, ఇక ఆమె కూడా కన్విన్స్ అవ్వడంతో సినిమాకి హీరోయిన్ దొరికేసింది. దాసరి నారాయణరావు గారు అబ్బా మొత్తానికి నేను అనుకుంటున్న కథకి సరిపోయే సరిగ్గా అందమైన హీరోయిన్ దొరికింది అని అనుకున్నారు. ఆ హీరోయిన్ పేరు అప్పుడు డాలీ. కానీ ఆయన దర్శకత్వం వహిస్తున్న సినిమా పేరు స్వప్న, హీరోయిన్ పేరు కూడా స్వప్న అవ్వడంతో ఆయన నీ పేరు డాలీ కాదు స్వప్నగా మార్చుతున్నాను అని చెప్పారట. అలా స్వప్నగా పరిచయం అయ్యి తెలుగు సినిమా కలల రాకుమారిగా స్వప్నలో నిలిచిపోయిన అందమైన హీరోయిన్ ఈమె కదండి. అలా స్వప్నగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆ ఒకప్పటి మన తెలుగు స్టార్ హీరోయిన్ ఇప్పుడు ఎలా ఉందో, ఆవిడ భర్త ఎవరో, పిల్లలు ఏం చేస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే 1980లో స్వప్న పేరుతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది డాలీ. ఇక స్వప్న సినిమా 4 భాషల్లో రిలీజ్ అవ్వడం, తెలుగు, తమిళ్, కన్నడ మరియు హిందీ 4 భాషల్లో బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఎంత బిజీగా అయిపోయిందంటే ఇంట్రడ్యూస్ చేసిన దాసరి నారాయణరావు గారే ఒకానొక సందర్భంలో స్వప్న డేట్స్ కోసం చూస్తే ఇప్పుడు ఆ హీరోయిన్ ఇక్కడ లేదు సార్, ముంబైలో సెటిల్ అయిపోయింది అని చెప్పారంట. అంత బిజీ హీరోయిన్. తెలుగులో ఎన్నో సినిమాల్లో, ఆ తర్వాత కన్నడ, మలయాళంలో అయితే స్టార్ హీరోయిన్గా ఎందరో హీరోలతో కలిసి నటించింది. ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. ఇక ముఖ్యంగా మన తెలుగులో అయితే స్వప్న తర్వాత బిల్లా రంగా, కథానాయకుడు, ప్రియా, కోకిలమ్మ, కాంచనగంగ, పోతే పోని, టిక్ టిక్ వంటి సినిమాలు. ఇక ఇలా తెలుగులో, తమిళ్, కన్నడ, మలయాళ, బాలీవుడ్ ఇండస్ట్రీస్ని ఒక ఊపు ఊపేసింది. స్టార్ హీరోస్ అయిన చిరంజీవి, రజనీకాంత్, కమల్ హాసన్, ప్రేమ్ నజీర్ మరియు మమ్ముట్టి ఇలా ఎందరో స్టార్ హీరోస్ సరసన నటించి అలరించింది. తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే ఒక ఈవెంట్కి డాన్సర్గా వెళ్ళిన ఆమెని ప్రేమలో పడేశాడు ఆవిడ భర్త రమణ్ ఖన్నా. రమణ్ ఖన్నా ఈవెంట్ మేనేజర్గా దేశ విదేశాలలో ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉండేవాడు. అలా ఆవిడని 2 ఏళ్ల పాటు ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే రమణ్ ఖన్నా ఓ ఈవెంట్ మేనేజర్ మాత్రమే కాదు, సినీ ప్రొడ్యూసర్ మరియు నటుడు కూడా. స్వప్నతో కలిసి సినిమాల్లో పనిచేస్తూ వచ్చిన ఆయన ఫలాష్ అనే సినిమాలో నటుడిగా మరియు ప్రొడ్యూసర్గా మారడం జరిగింది. ఎప్పుడైతే తన భర్తని పెళ్లి చేసుకుందో ఇక ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ నుండి దూరంగా వచ్చేసింది. ప్రస్తుతానికి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దేశ విదేశాలలో ఈవెంట్స్ని కండక్ట్ చేస్తూ, అలాంటి స్వప్న తన భర్త స్టార్ట్ చేసిన ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీకి క్రియేటివ్ డైరెక్టర్గా పనిచేస్తూ భర్తతో కలిసి బాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఈవెంట్ మేనేజ్మెంట్స్ మాత్రమే కాకుండా దేశ విదేశాలలో ఇంటర్నేషనల్ రేంజ్లో ఈవెంట్స్ కండక్ట్ చేసే ఓ బిగ్గెస్ట్ కంపెనీని నడుపుతోంది.
ఇక ఈవిడకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు పేరు అరివల్ ఖన్నా, రెండో కొడుకు పేరు సిద్ధార్థ్, కూతురు పేరు ఆనంద. కూతురికి కొడుకులకి పెళ్లిళ్ళు అయిపోయాయి. ఆశ్చర్యం ఏంటంటే మన స్వప్న అమ్మమ్మగా కూడా అయిపోయింది. ఇప్పుడు ఆవిడకి ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు. తన భర్తతో కలిసి ఈవెంట్ మేనేజ్మెంట్ని, రకరకాల ఈవెంట్స్ని కండక్ట్ చేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ కొడుకులతో, మనవళ్లతో, మనవరాళ్లతో, కూతురుతో లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తోంది. పైగా వీళ్ళకి కేవలం ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మాత్రమే కాదు, సొంతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఎన్నో రెస్టారెంట్స్, ఇంటర్నేషనల్ రేంజ్లో హోటల్స్ కూడా ఉండడం జరిగింది. హీరోయిన్గా మనకి పరిచయమై వెండి తెరకి శాశ్వతంగా దూరమై తన వ్యక్తిగత జీవితంలో చాలా బిజీగా ఉంది మన అప్పటి స్వప్న. మరి రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఆ కొన్ని క్యూట్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ ఫోటోల్లో ఇప్పుడు స్వప్నని చూస్తే మాత్రం ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే 1980లో స్వప్నగా మనలందరినీ తన అందంతో ఎలాగైతే కట్టిపడేసిందో ఇప్పటికీ కూడా అంతే వన్నె తరగని అందం. ఆవిడ వరం అనే చెప్పాలి. ఇదిలా ఉంటే ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం స్వప్న భర్త రమణ్ ఖన్నా కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అవ్వడం. ఇతడు ప్రొడ్యూసర్ మరియు డైరెక్టర్ కూడా. స్వప్నతో కలిసి పలు సినిమాలకి పనిచేశాడు. అంతేకాదు ఫలాష్ అనే సినిమాలో కూడా నటించడం జరిగింది. వ్యక్తిగతంగా ఈవెంట్ మేనేజ్మెంట్ని నడిపే సంస్థకి అధినేత అవ్వడంతో సినిమాకి దూరం అయిపోయినప్పటికీ ఇతడికి బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ సినీ సెలబ్రిటీస్తో మంచి కనెక్షన్సే ఉన్నాయి. మొత్తానికి భార్యాభర్తలు ఇద్దరు వెండితెర పైన కనిపించకపోయినప్పటికీ సినిమా ఇండస్ట్రీతోనే కలివిడిగా ఉంటూ తమ వ్యక్తిగత జీవితాల్లోనూ ప్రొఫెషనల్ లైఫ్స్లోనూ రాణిస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అదండి అసలు సంగతి. Tollywood ఇండస్ట్రీకి దాసరి నారాయణరావు గారు ఇంట్రడ్యూస్ చేసిన హీరోయిన్స్లో స్టార్ హీరోయిన్గా 1980లో మనల్ని ఆ ఒకప్పటి స్వప్నకి సంబంధించిన లేటెస్ట్ విషయం. అందులోనూ ఆవిడ భర్త కూడా ఇండస్ట్రీకి చెందిన నటుడే అన్న విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోందని చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.